మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఉడిపి స్టైల్లోని రసం చేసుకుందాము. దానికోసమని ముందు కొంచెం చింతపండు పెట్టాను పొయ్యి మీద కొద్దిగా ఉడకడానికి. And tomatoes. So ముందుగా టమాటోస్ తీసుకోవాలి. టమాటోస్ తీసుకుని వాటిని కట్ చేసి ఉంచుకోవాలన్నమాట. పొయ్యి మీద బాండ్లీ పెట్టాను. అందులో మనం దీనికి కావాల్సిన మసాలా తయారు చేసుకోవాలి. చూడండి, మొదట టమాటో బాగా కట్ చేసేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు. సో ముందు ఈ బొడ్డు తీసేసి దీన్ని కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుంటాం. అండ్ ఈ లోపల బాండ్లీ పెట్టాను. దీంట్లో ముందు పొడి రెడీ చేసుకోవాలి. ఫస్ట్ టమాటో కట్ చేసి ఒక పక్కన పెట్టుకొని అప్పుడు మనం రెడీ చేసుకుంటే ఈజీ అయిపోతుంది. సో పొయ్యి మీద దీంట్లోకి పొయ్యి మీద వేడైపోగానే మనం ముందుగా ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే చింతపండు. సో చింతపండు నీళ్ళల్లో కొద్దిగా వేసేసి దాన్ని పొయ్యి మీద ఉడకపెట్టాలన్నమాట. తర్వాత అది అయిపోయింది, అది ఉడికిపోతుంది. సో దాన్ని ఇంకా ఆపేస్తాను. చూడండి, ఇలా ఉడుకు పట్టంగానే, ఒక ఉడుకు పట్టంగానే మనం ఆపేయాలన్నమాట. ఇప్పుడు దీనికి ఏంటంటే కొంచెం ఆయిల్ వేసుకొని లైట్గా ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ వేసుకొని ఇందులోకి మనము ధనియాలు 2 చెంచాలు వేసుకోవాలి. చూడండి, ఇలాగా ధనియాలు వేసుకుంటాము. అలాగే 2 చెంచాలు ధనియాలు, ఒకే ఒక చెంచా జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత మిరియాలు కొద్దిగా కొంచెం మిరియాలు వేసుకుంటాం అంతే. వీటిని బాగా వేయించాలి. చూడండి, ఇలాగా బాగా వేయించేయాలి ఫస్ట్. ఈ లోపల మనం టమాటా కూడా రెడీ చేసుకోవాలి, ఎందుకంటే అసలు పని అంతా టమాటో తోటి ఉంది కదా. సో ఇందులో ఉల్లిపాయ పడదండి. వాళ్ళు ఏంటంటే ప్యూర్ ఉల్లి లేకుండానే వండుతారు. ఉల్లి లేకుండా టమాటో వేసి ఈ మిక్సింగ్ తోటే మనం చేస్తాం అన్నమాట. ఇందులో ఇంగు కూడా బాగా వేయాలి. ఈ టమాటో ఇలా కట్ చేసేసి అందుకే రెడీ చేసుకోవాలి. 4 టమాటోలు తీసుకున్నాను నేను. 4 టమాటోలు, ఒక 2 పచ్చిమిరపకాయలు. ఇగో చూడండి వేగుతుంది, బాగా వేయించాలి దీన్ని. ఈ మిక్స్ మంచి వాసన వచ్చాక ఆపేయాలన్నమాట. బ్రౌన్ కలర్ వస్తుంది, కలర్ కూడా చూసుకోండి, మరి మాడిపోకూడదు. అండ్ ఇగో వీటిని చీరేసుకుంటాం జాగ్రత్తగా, మధ్యలో కట్ చేసేసి చేసుకుంటాము. అలాగే ఇందులో కరివేపాకు కూడా వేస్తాము. సో ఇలాగా వేగించాలి.
చూడండి, ఇలాగా పూర్తిగా బాగా వేగాలి. ఇందులోనే ఇంగు కూడా వేస్తాము. అదిగోటి ఇంగు కూడా బాగా ఎక్కువే పడుతుంది. ఇదిగోటి ఇలాగా రెడీ చేస్తాం. ఇప్పుడు ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. ఈ మసాలా అంతా దానికి పడుతుంది అనమాట. దీన్ని మనం చల్లార్చుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంత మసాలా కూడా ఒక గిన్నెడు రసంకి పడుతుందన్నమాట. సో ఇదిగో దీన్ని రెడీ చేసుకోవాలి. దీని మీద ఈ లోపల గిన్నె పెట్టుకుందాము, రసం చేసుకునే గిన్నె. ఇప్పుడు ఇందులోని మనము వాటర్ ఉందో లేదో చూసేయాలి కదా. సో వాటర్ తీసేసి కొంచెం వేడెక్కాక ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ వేసి లైట్గా జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయలు, అంతా మిక్సింగ్లోనే ఉంటుందండి స్పెషల్ అంతా. అండ్ కరివేపాకు వేసి వేయించేస్తాం. ఇది వేగిన తర్వాత ఇందులో టమాటోస్ వేయాలన్నమాట. కొంచెం వేగింది కదా, సో టమాటోస్ వేస్తాం.
టమాటోస్ వేసి బాగా వేయించాలి. అది వేగుతూ ఉండగానే దీనికి కాంబినేషన్ దుంపలు అనమాట. సో దుంపలు తొక్క తీస్తున్నాను నేను, తీసి ఇది కొంచెం వేయించుతూ ఉండాలి. సో ఇలాగా తొక్కలు తీసేసి రెడీ చేశాక దుంపలు మనం వేయించుకోవాలి. వీటిని సైడ్కి పెడతాను నేను వేరే బాండిలో. ఈ లోపల ఇది అయ్యిందో లేదా ఒకసారి, ఇంకా అవ్వలేదు కదా. సో ఇడ్లీ కూడా అయిపోయింది ఆల్మోస్ట్. పొయ్యిలు నాలుగున్న ప్లేస్ చిన్నది ఇక్కడ మనకి వంటగదిలో అంతే ఉంటుంది కదా. సో చూడండి, ఇది బాగా ఉడకాలి. ఈ లోపల ఈ ఇడ్లీ తీసేసి ఇక్కడ ఇది పెట్టి, ఇందులో ఆల్రెడీ ఆయిల్ ఉన్నది, దీనికి వేయించుకుంటాం అన్నమాట. వీటిని ఇలాగ తరగాలన్నమాట. చూడండి, రెండే రెండు ముక్కలు చేశాను నేను. ఇలాగా తరుక్కోవాలి. తరుక్కుని వీటిలో వేయించాల్సి ఉంటుంది ఆయిల్లో.
ఈ లోపల మనం ఏం చేయాలంటే దీనికి ఆ మిక్సింగ్ తయారు చేయాలి కదా, సో మిక్సింగ్ రెడీ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లోని మొత్తం ఇంగ్రీడియంట్స్ అంతా వేసేసుకొని వస్తాను చూడండి. సో మిక్సీ జార్లో చూడండి, ఇలా మనం రెడీ చేసుకోవాలి. ఈ లోపల ఇది కూడా చిన్న ఉడుకు పడుతుంది. దీన్ని ఫుల్గా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఇలాగా మిక్సింగ్ మొత్తం తయారు చేసుకుంటాం. ఈ లోపల ఇది కూడా వేగిపోతుంది. కొంచెం దీన్ని మ్యాష్ చేసేస్తాం కదా. సో ఇలాగా మొత్తం మ్యాష్ చేసేసి ఇప్పుడు ఇందులోని చింతపండు రసం ఉంది కదా, ఇదిగో ఈ ఉడికించి పెట్టుకున్న చింతపండు రసము వేస్తాం.
సో ఇవి వేగుతున్నాయి చూడండి. ఇలా మొత్తం అంతా చింతపండు రసం వేసేయాలి ఇందులో. అండ్ తర్వాత ఉప్పు వేయాలి కదా, తగినంత ఉప్పు వేసేస్తాము. అలాగే పసుపు, పసుపు ఎక్కువే పడుతుంది ఇందులో. అలాగే చూడండి, ఇప్పుడు ఈ మిక్సింగ్ ఉంది కదా, ఇది వేస్తాం. వేసిన తర్వాత బాగా దీన్ని ఉడకనివ్వాలి. సో చూడండి, ఇలాగా పూర్తిగా ఉడకాలి బాగా. అలాగే దీని కారం కూడా వేయాలి. పూర్తిగా బాగా ఉడికించాలి. ఆ ఉడకడంలోనే ఉంటుంది అంతా.
ఇంకా నీళ్లు పడతాయి. సో దుంపలు కూడా రెడీ అయిపోయి చూడండి, ఇలాగ దుంపలు రెడీ చేసుకోవాలి. దీనికి చేసుకొని కొంచెం ఉప్పు లైట్గా వేయలేదు కదా ఏమీ, అండ్ అలాగే కారం కూడా రెడీగా వేసేసుకుంటాం. సో ఇది దీనికి కాంబినేషన్ అనమాట. అలాగే దీనికి పోపు పెట్టేస్తాము. ఆల్రెడీ మనం చేసి ఉంచుకున్నాం కదా, పోపు పెట్టేస్తాం అన్నమాట. సో ఇప్పుడు మనం ఎందులోకి తీయాలనుకుంటున్నామో గిన్నె రెడీ చేసుకుంటాము. అండ్ దానికి కాంబినేషన్ అయితే ఇదే దుంపలు. సో దుంపలు కాంబినేషన్ ఇంకా బాగా ఉడకాలండి. కొంచెం ఉడికాక అప్పుడు వేస్తాము. ఉడికితేనే వాటి తాలూకా మిక్సింగ్ పడుతుంది అనమాట.
ఇందులో మరి ఏ ముక్కలు వేయమండి, ఓన్లీ ఇదే. సో వాటరు, టమాటో ఎక్కువ పడుతుంది అంతే, ఉల్లిపాయ కూడా అక్కర్లేదు. ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని చూడండి, మనం ఎంత ఇలాగా కలిపితే అంత బాగా టేస్ట్ వస్తుంది. ఎందుకంటే గాలిలో ఆక్సిజన్ కూడా కలుస్తుంది అనమాట. సో ఇదండి రసం అండ్ దీనికి దుంపలు ఇలా కర్రీ చేసుకోవాలి. So thank you very much for watching. Thank you అండి అందరికీ కూడా.